నుంచి ఖమ్మం జిల్లా వరకు మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసినప్పుడు పేదవాళ్ళు ముఖ్యంగా దళితులు గిరిజన్ ఆనాడు పోడు భూముల పట్టాలు పొందిన వాళ్ళు కావచ్చు ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు అసైన్మెంట్ భూములు దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఎకరాలు పేదలకు పంచిపెట్టిన వాళ్ళు కావచ్చు లేదా స్వకష్టార్జితంతో సంపాదించుకున్న సొమ్ముతో కొనుగోలు చేసిన భూముల వివరాలు చిన్న చిన్న సమస్యలతోని శాశ్వతంగా తమ భూమి తమది కాదు అని తెలిసినప్పుడు వాళ్ళ ఆవేదన వాళ్ళ దుఃఖం వర్ణాతితం తను కష్టపడి జీవితాంతం తనకు గ్రామంలో గుర్తింపు గౌరవాన్ని తెచ్చిపెట్టిన తన సొంత భూమి తనది కాకుండా పోతున్నప్పుడు ఆ భూ యజమాని యొక్క బాధను మనం అర్థం చేసుకోవాలి నాడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు శాసనసభలో చర్చల సందర్భంగా ఇతర ప్రజాప్రభుత్వ కార్యక్రమాలలో ఎంత మాత్రం చెప్పినా వాళ్ళ చెవికి ఎక్కలేదు అందుకే చివరగా మేము చెప్పినాం మా ప్రభుత్వం వస్తుంది ధరణిని ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టాన్ని బంగాళాఖాతంలో ఇసురుతామని వాళ్ళు చేసింది తప్పు దాన్ని బంగాళాఖాతంలో విసరడం పెద్ద విషయం కాదు ఈనాడు మనం చేస్తున్న చట్టం పేదలకు చుట్టాలుగా ఉండాలి పేదవాడి సమస్యని పరిష్కరించాలి పేదవాడికి అనుకూలంగా సరళంగా ఉండాలి దాన్ని అమలు చేసే రెవెన్యూ సిబ్బంది కూడా దీని పట్ల అవగాహన పెంపొందించుకొని దాన్ని అమలు చేయాలన్న ఆలోచనతోని నిరంతరం కమిటీలను రెడ్డి గారి నేతృత్వంలో రేమండ్ పీటర్ గారిని సునీల్ని చాలామంది సిబ్బందిని అనుభవజ్ఞులను ఐఏఎస్లను పెట్టి ఈ చట్టాలను వివిధ రాష్ట్రాలలో ఉన్న వాటిని కూడా పరిశీలించి ఆనాడు నిజాం పాలన నుంచి ప్రజాస్వామ్య ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా జరిగిన మార్పులు చేర్పులను చట్టాలను నిశ్చితంగా పరిశీలించి వాటన్నిటిని కూడా ఒక అవగాహన కల్పించుకొని ఈరోజు నూతన ఆర్ఓఆర్ యాక్ట్ను ఈరోజు మనము తీసుకురావడం జరిగింది ఈరోజు భూభారతి ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలన్న ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ప్రారంభించుకుంటున్నాం దీనికి సంబంధించి వివిధ సందర్భాలలో ప్రజలను సంప్రదించి ప్రజాభిప్రాయాన్ని సేకరించి ప్రజల నుంచి వచ్చిన సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు చట్టాలను తయారు చేసి ఈ చట్టాలు ప్రజలకి శాశ్వత పరిష్కారాన్ని చూపించాలన్న ఆలోచనతో మా ప్రభుత్వం ఈరోజు ప్రజలకు అంకితం చేస్తుంది ఈరోజు నాలుగు మండలాలలో పైలట్ ప్రాజెక్టుగా గ్రామ గ్రామాన రెవెన్యూ సిబ్బంది వెళ్ళి అక్కడ అధికారులు ప్రజలను కలిసి వాళ్ళ నుంచి విజ్ఞప్తులు తీసుకొని వాటిని పరిష్కరించే విధంగా ఈ రోజు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది మొదటి విడతగా పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు మండలాలతో కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రతి జిల్లాలో కలెక్టర్ ఒక్కొక్క మండలాన్ని మళ్ళీ ఆ తర్వాత తీసుకొని ఆ మండలాలలో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టి ప్రజల నుంచి సమాచారం తీసుకున్న తర్వాత అన్ని మండలాలల్లో ఈ రోజు కలెక్టర్లకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన ప్రతి మండలంలో రెవెన్యూ అవగాహన సదస్సులు పెట్టడమే కాకుండా ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులను నిర్వహించి రైతుల నుంచి సమస్యలను తెలుసుకొని విజ్ఞప్తులను తీసుకొని వాటిని శాశ్వతంగా పరిష్కరించి వివాదం లేని తెలంగాణగా వివాద రహిత భూ విధానాన్ని తెలంగాణలో తీసుకురావాలన్న ఆలోచనతోని మా ప్రభుత్వం ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుంది ఇంత గొప్ప లక్ష్యాన్ని చేరాలి అని అంటే చట్టాలు చేసిన మా ప్రజాప్రతినిధుల వల్లనే సాధ్యం కాదు దీన్ని ప్రజలకు చేరవేసే ప్రతినిధులు మీరు అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఇక్కడికి రప్పించిన మా మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు అన్నారు ఖమ్మంలో పాలేరులో ఒక లక్ష మందితో బహిరంగ సభ పెట్టి భూభారతి చట్టాన్ని మనము ప్రజలకు అంకితం చేద్దామని నేను వారికి సూచన చేసిన సీనాన్న లక్ష కాదు నువ్వు జయగారు నువ్వు బట్టిగారు తుమ్మల గారు అనుకుంటే ఐదారు లక్షల మందితోనైనా ఖమ్మంలో సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు కానీ ఈ భూభారత్ని అమలు చేసేది ఆ రైతులు ఆ పేదవాళ్ళు కాదు భూభారత్ని అమలు చేసేది రెవెన్యూ సిబ్బంది ఆ రెవెన్యూ సిబ్బందిని సమావేశానికి బిలువ మన ప్రభుత్వ ప్రతినిధులు వాళ్ళే ఇవాళ మా ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా ఈ ప్రభుత్వం తెచ్చిన చట్టం పక్కాగా అమలు జరగాలి అంటే అది మీ ద్వారానే సాధ్యమవుతుంది అందుకే మిమ్మల్ని ముఖ్య అతిథులుగా మీరందరూ మాతో పాటు అతిథులు ఈ సమావేశంలో మీరు ప్రేక్షకులు కాదు మీరు కూడా అతిథులే ఈ చట్టాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది మా ప్రభుత్వం రెవెన్యూ సిబ్బందిని సంపూర్ణంగా విశ్వసిస్తుంది మిమ్మల్ని దొంగలుగానో దోపిడీదారులుగానో అవినీతి పనులుగానో మేము చిత్రీకరించదలుచుకోలేదు ఎవరైనా అట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వ్యక్తుల పట్ల కఠినంగా ఉంటుంది ప్రభుత్వం తప్ప ఈ మొత్తం వ్యవస్థ దోషులుగా నిలబెట్టే విధానానికి మీ ముఖ్యమంత్రి మీ సోదరుడు వ్యతిరేకం అని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా ఎంతో మంది శంకర్ లాంటి ఐఏఎస్ ఆఫీసర్ మాధవరావు లాంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎంతోమంది తమ జీవితాలను సర్వం ధారపోసి చట్టాలను తయారు చేసి ప్రజలకు అంకితం ఇచ్చారు రెవెన్యూ శాఖలో ఎన్నో లక్షలాది మంది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పనిచేసిన వాళ్ళ కృషి వల్లనే రెవెన్యూ శాఖకు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక గుర్తింపు వచ్చింది మేము చేసే తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే విధానానికి నేను వ్యతిరేకమని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను జరగవచ్చు అక్కడో ఇక్కడో తప్పు జరగవచ్చు అన్ని వ్యవస్థలలో ఉన్నట్టు అన్ని సంస్థలలో ఉన్నట్టు రెవెన్యూ శాఖలో కూడా ఎవరైనా కొంతమంది ఉండొచ్చు అంత మాత్రాన శాఖను మొత్తాన్ని దోషిగా నిలబెట్టి ప్రజల ముందు వాళ్లను అవమానించే విధంగా మాట్లాడే విధానాన్ని నేను వ్యతిరేకిస్తున్నా ఆనాటి ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మీరు చూసిండు శాసనసభలో ఏ విధంగా మాట్లాడిండో శాసనసభ బయట రెవెన్యూ సిబ్బందిని రెవెన్యూ శాఖను ఏ రకంగా దూషించునో మీరు చూసిండు వాళ్ళు లేకుంటేనే వ్యవస్థ నడిచిందా వాళ్ళు లేకుంటేనే ఎన్నికలు జరిగినాయా వాళ్ళు లేకుంటేనే తెలంగాణ ఉద్యమం జరిగిందా వాళ్ళు లేకుంటేనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందామా అన్ని సందర్భాలలో వాళ్ళు కావాలి కానీ వాళ్ళు మాత్రం దోషులుగా సమాజం ముందు నిలబడాలా ఇది ఎక్కడి విధానం అందుకే ఈ విధానాన్ని ఇలాంటి ఆలోచనలని ఇలాంటి ఆలోచన చేసే వాళ్ళను సమాజానికి దూరంగా పెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఈరోజు మంచి జరిగితే నాది మేం చేసే దోపిడీ ప్రజలకు కనిపిస్తే అది రెవెన్యూ సిబ్బంది అని చెప్పే విధానానికి నేను వ్యతిరేకం అందుకే ఈరోజు మిత్రులారా మిమ్మల్ని అందరినీ కడికి పిలిచిన నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్న మా కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తున్నా మీ ఆత్మగౌరవం మీ ఆత్మగౌరవం మేము మా ఆత్మగౌరవం మేము వేరు మీరు వేరు కాదు మనందరం కలిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం మేము చట్టాలు ఇస్తాం ఆ చట్టాలను మీరు అమలు చేస్తారు ఈ రెండిట్లల్లో రెండు వేరు వేరు కాదు ఒక మనిషికి రెండు కళ్ళు ఎంత ముఖ్యమో తెలంగాణలో ఉన్న అరవై తొమ్మిది లక్షల రైతులకు రాష్ట్ర ప్రభుత్వము రెవెన్యూ సిబ్బంది రెండు కళ్ళ లాంటి వాళ్ళు ఈ రెండు కళ్ళు సరిగ్గా ఉన్నప్పుడే సమాజాన్ని మనం చూడగలుగుతాం ఈ సమాజానికి మేలు చేయగలుగుతాం అందుకే గ్రామ గ్రామాన వెళ్ళండి ఏదైతే మన ప్రతిష్ట భంగం కలిగిందో మనల్ని అనుమానించే విధంగా మనల్ని సమాజంలో దోషులుగా నిలబెట్టే ఆలోచన విధానాన్ని ఈరోజు ప్రక్షాళన చేయాలి కడగాల్సిన అవసరం ఉన్నది ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా దర్బార్లు నిర్వహించి రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకొని ఎవరి భూమి వాళ్లకు పక్కాగా లెక్క ప్రకారం లెక్క రాద్దాం ఈరోజు కొత్త విధానాన్ని తీసుకొచ్చిన ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి గుర్తింపుగా ఈరోజు ఆధార్ కార్డు తీసుకొచ్చిన ఈరోజు భూమికి భూదార్ తీసుకొస్తున్నాం ఆధారం మనిషికి ఎట్లా గుర్తింపు భూమికి కూడా భూధార్ నెంబర్ ఇచ్చి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన నెంబర్ ఇచ్చి ఆ భూమి యొక్క వివరాలు అన్నిటి కూడా అందులో పొందుపరిచే విధానాన్ని తెచ్చుకుందాం ఇంత సాంకేతిక విప్లవం ఉన్నప్పుడు అదో పెద్ద సమస్యనా ప్రతి భూమిని మెజర్మెంట్ చేసి సరిహద్దులు నిర్ణయించి ఇండ్ల ప్లాట్లకు చేస్తలేమా ఇండ్ల ప్లాట్లకు సరిహద్దులు నిర్ణయించినప్పుడు భూమి కొలతలతో పక్కాగా రిజిస్ట్రేషన్ చేసుకోగలిగినప్పుడు వ్యవసాయ భూమిని కూడా పక్కాగా కొలిసి దానికి సరిహద్దులు నిర్ణయించడం పెద్ద సమస్యన మన రెవెన్యూ సిబ్బంది చేయలేరా ఈ పని దీన్ని మనకు అసాధ్యమా తెలంగాణ రాష్ట్రం సాధించిన రెవెన్యూ సిబ్బందికి భూమి హద్దులు నిర్ణయించేది తెలంగాణ రాష్ట్ర హద్దులే నిర్ణయించగలిగిన రెవెన్యూ శాఖ సిబ్బంది భూమి యొక్క హద్దుల్ని నిర్ణయించడంలో పెద్ద సమస్య ఏముంటుందని నేను అడుగుతున్నాను అందుకే రాబోయే రోజుల్లో ప్రతి భూమిని పక్కగా కొలతలేసి హద్దులు నిర్ణయించి దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలకు తావు లేకుండా ఎలాంటి వివాదాలకు చోటు లేకుండా మన చట్టాన్ని బలోపేతం చేసుకుందాం కొంతమంది వ్యక్తులు దురుద్దేశంతో ఈ రెవెన్యూ శాఖ మీద సృష్టించిన ఆపోహలను తొలగించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది మీలో ఒకటిగా నేను మాటిస్తున్నా మనం ఏ తప్పు చేయొద్దు చట్టాలను పక్కడబందిగా అమలు చేద్దాం చట్టాలు చేయడమే కాదు అమలు చేసే విధానంలోనే అసలు ఫలితాలు ఉన్నాయి తప్పకుండా నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది ఇక్కడున్న సిబ్బందే కాదు దాదాపుగా రైతు వేదికలలో కొన్ని వేలాది లక్షలాది మంది రైతులు చూస్తున్నారు గ్రామాలల్లా మళ్ళీ మనం ఏ గ్రామానికి వెళ్ళినా మనకు వాళ్ళింత భోజనం పెట్టి ఆ ఊరిలో ఉండే సమస్య చెప్పుకునే విధంగా మనల్ని రెవెన్యూ సిబ్బందిని రైతు బాంధవులు వచ్చిండ్రు మా సమస్యను పరిష్కరిస్తానని మనల్ని గౌరవించే విధంగా ఈరోజు మనం చర్యలు చేపట్టాలని ఇంత ఆలస్యమైన ఇంత ఎదురు చూసి ఈ చట్టాన్ని ఈరోజు మీరు తీసుకెళ్తున్నారు ఈ సందేశాన్ని గ్రామాలకు తీసుకెళ్ళండి నేను కలెక్టర్లకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్న ప్రతి మండలంలో మీరు పర్యటించవలసిందే రెవెన్యూ సిబ్బందిని వాళ్ళ సహకారాన్ని తీసుకోవాల్సిందే వాళ్ళందరూ కూడా గ్రామీణ స్థాయిలో క్షేత్ర స్థాయిలో అనుభవం ఉన్న వాళ్ళు అవగాహన ఉన్నవాళ్ళు వాళ్ళందరితో కూడా సహకారం తీసుకొని ఈ చట్టాన్ని అమలు చేయవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా ప్రతి చిన్న భూకమ్మతంలో క్షేత్రస్థాయిలో రైతు పండుగ